9వ వార్షికోత్సవ కార్యక్రమంలో బుట్టా రేణుక పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2024లో విజయం మనదేనని, తప్పకుండా జగనన్న అధికారంలోకి వస్తారని ఆమె తెలిపారు. జర్నలిస్ట్ టైం, గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
ఒక్క నిమిషం అక్క, అవన్నీ మళ్ళీ మొహానికి అడ్డం వస్తాయి. అదే అదే.
జరుగు.
Thank you, thank you.
సార్కేండి.
తీసేస్తాను.
అక్క, అరుణక్క సైడ్.
నమస్తే.
జరుగు తమ్ముడు.
విద్యార్థి బి, ఓకే, బీసీ విద్యార్థి. Yeah,
madam.
that's nice.
మహిళా కార్యదర్శి Madam.
What's name?
మహిళా కార్యదర్శి
మహిళా కార్యదర్శి. అన్ని ఆమె డిజిగ్నేషన్ చెప్పింది కానీ పేరు చెప్పలేదు.
శైలజ, మాదుగుండు శైలజ.
మాదుగుండు శైలజ.
సైడ్ మా.
గోత్రములు అడగన్నా. శ్రీమాన్ గోత్రోద్భవస్య
కాడి గోత్రం, కాడి గోత్రం.
కాటి గోత్రోద్భవస్య
నీలకంఠం.
నీలకంఠం నామధేయస్య.
నీలకంఠనామధేయస్య రేణుకనామ్య ఉభయ గర్భజాతస్య అస్య యజమానస్య స కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య
రేణుక. సహకుటుంబానం.
అఖండ సర్వ శుభ ఫల ప్రసాద సిద్ధ్యర్థం, ఉన్నతోన్నత అభివృద్ధి ప్రసాద సిద్ధ్యర్థం,
వృత్తి వ్యాపార వాళ్ళకి వేస్తారు. వందే శంభూమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం శశిధరం వందే పశూనాం వందే సూర్యశశాంకవహ్నేనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం నమః శివాభ్యం నవ్యవరాభ్యం పరస్పరా శిష్టవపుత్రాభ్యం నాగేంద్ర నమో నమః శంకర పార్వతీభ్యం సద్యో జాతం ప్రపద్యామి సద్యో. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః. మహాదేవ.
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవేనాథ భవే భవస్తు మాం భవద్భవాయ నమః.
వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమో, శ్రేష్ఠాయ నమో, రుద్రాయ నమో, కాలాయ నమో, కలవికరణాయ నమో, బలవికరణాయ నమో.
బలాయ నమో, బలప్రమదనాయ నమో, సర్వభూతదమనాయ నమో, మనోన్మనాయ నమః.
అఘోరేభ్యో తఘోరేభ్యః ఘోరఘోరతరేభ్యః.
సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మ.
పరిమళ మంత్ర పుష్పం సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. సమస్త రాజోపచార దేవోపచార శక్తోపచార భక్తోపచార పూజాం సమర్పయామి. సర్వం శ్రీ పరమేశ్వర సుప్రీనాథ ఉత్తరే శుభకర్మ.
ఇప్పుడు ఈడ ఎన్నూరులో ఇల్లు. కొద్దిగా.
ఓకే, అది ఇక్కడ పెట్టేసేనా? కింద పెట్టుకో స్పూన్. ఓకే, దాన్ని పెట్టేసి మెడలో వేసేసి.
ఓం దేవస్య గృహే మనే వసంతి దేవానాం తవే పార్థివాసాయ దేవాయ దమ్మి సుమనస్సమానాతిమి దేవ వసవో దీర్ఘమాయుః రోచన రోచమాన శోభన శోభమాన కళ్యాణ. ఓం ఆయుర్ద అగ్ని విషాజుషాన కృత.
గోనెగండ్లలో నీలకంఠేశ్వర స్వామి 9వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కుర్ని కులస్తులందరూ కలిసి ఈ ఆలయాన్ని కట్టించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడ వార్షికోత్సవాలు జరుగుతూ ఉంటాయి. నేను వస్తూ ఉంటాను. మరి ముఖ్యంగా నేను ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడం వల్ల అప్పుడు ఒక 20 lakhs తోటి ఈ కమ్యూనిటీ హాల్ని కట్టడం కూడా జరిగింది. మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే భగవంతుడి ఆశీర్వాదంతో మన గోనెగండ్ల నియోజకవర్గ, అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గం భగవంతుడి ఆశీర్వాదంతో ఇంకా చాలా అభివృద్ధి చెందాలి, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో సంతోషంగా ఉండాలి అని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మరి ఈరోజు ముఖ్యంగా కొన్ని వాళ్ళందరూ కూడా ఎంతో ప్రేమతో ఇవాళ ఆహ్వానించి మరి కళ్యాణం జరపడం జరిగింది. దేవుడి కళ్యాణోత్సవంలో మేము ఇక్కడ భాగంగా ఉండడం, మరి కళ్యాణోత్సవం తిలకించడం అదృష్టంగా భావిస్తున్నాను. మరి మీ అందరి ఆశీస్సులతో, దేవుడి ఆశీస్సులతో, మీ అందరి ప్రజల అభిమానంతో, దేవుడి ఆశీస్సులతో వచ్చే ఎలక్షన్స్లో 2024లో తప్పకుండా విజయం సాధిస్తానని ఆశిస్తున్నాను. మరి మన ప్రభుత్వమే గవర్నమెంట్ ఫామ్ చేసుకొని ప్రజలందరికీ కూడా ఏ విధంగా అయితే జగనన్న ప్రతి పేదవారి కోసం సంక్షేమ పథకాలను రూపొందించారో, ప్రతి పేదవారి కోసం ఆయన ఏదైతే తపిస్తున్నాడో అటువంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా ఎన్నో గొప్పగా చేసుకోవచ్చని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.